దీనమ్మ జీవితం, అసలు సమాజంలో ఏం జరుగుతుందో, ఎటు వెళ్తున్నారో అసలు. ఈ అసలు ఒక్కోసారి నిజంగా పిచ్చెక్కిపోతుంది, ఏం జనాలు ఏం ఆలోచనలు అని. తాజాగా భద్రాచలం రాముడి గుడికి సంబంధించినటువంటి ప్రధాన పూజారి ఎవరైతే ఉంటారో సీతారామానుజాచార్యులు గారు, ఆయన తీవ్ర వివాదంలో చిక్కుకున్నారు. అంత ప్రఖ్యాతిగాంచినటువంటి భద్రాచలం గుడికి ప్రధాన పూజారిగా ఉండి కూడా ఆయన తీవ్ర వివాదం, చాలా దారుణమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. తాడేపల్లిగూడెంకు చెందినటువంటి లక్ష్మీ ప్రసన్న నాట ఈ ఆలయ ప్రధాన పూజారి శ్రీ సీతారామానుజాచార్యులు కొడుకు, ఆయన సీతారామట వాళ్ళ కొడుకు పేరు, వాళ్ళ కొడుకిచ్చి పెళ్లి చేశారట. అయితే ఆ అమ్మాయి మీడియాతో మాట్లాడితే పోలీస్ కేసు పెట్టారు అతని మీద, వాళ్ళ ఏమంటారు కూతుర్ల మీద, వాళ్ళ భార్య మీద, అందరి మీద కేసు పెట్టారట. ఆయనను విధుల నుంచి తప్పించారని అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ఆ లక్ష్మీ ప్రసన్న వ్యూ పాయింట్లో ఆమె మీడియా ముందు చెప్పిన వివరాలు ఏంటి అంటే, అండ్ వాళ్ళ నాన్న చెప్పిన వివరాల ప్రకారం, ఈ అమ్మాయి చెప్పింది వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న చెప్పే వివరాల ప్రకారం, మంచి కుటుంబం కదా, పద్ధతి అయిన కుటుంబం కదా, అంత పెద్ద స్థాయిలో ఉన్నారు కదా వాళ్ళు, మా అమ్మాయి బాగుంటుందని చెప్పి ఆ కుటుంబానికి ఇచ్చామని, తాడేపల్లి కూడా మాట వాళ్ళది, మేము వాళ్ళకి ఇచ్చాము అని వాళ్ళ తండ్రి చెబుతున్నారు. ఈ అమ్మాయి లక్ష్మీ ప్రసన్న ఏం చెబుతుంది, మా మామ నుంచి దారుణమైనటువంటి తీవ్రమైన వేధింపులు, నన్ను నాకు నాలుగో కూతురు నాలుగో కూతురు అంటూనే రోజు వేధించేవాడు, నువ్వు పిల్లల్ని నాతోనే కనాలి, నా కొడుకుతో కాదు, నాతోనే పిల్లల్ని కనాలని చెప్పి రోజు వేధించేవాడు, భరించలేకపోయేవాడిని పోయేదాన్ని. మా అత్తమ్మకు చెబితే ఒక ఆడదై వండుకొని కూడా సేమ్ పదం అన్నది అమ్మాయి, లక్ష్మీ ప్రసన్న సేమ్ పదం అన్నది. ఒక ఆడదై వండుకొని కూడా కాళ్ళు చెప్పు తీసుకొని నన్నే తిట్టేది, నా మొగుడి మీద ఏమైనా నువ్వు మోజు పడుతున్నావేమో అని చెప్పి అనేది. నాకు అసలు ఏం చేయాలో పాలుపోయేది కాదు, చాలా చాలా దారుణం. ఏదో మారుతారులే అని చెప్పి నెట్టుకొచ్చేవాడిని దాన్ని అట్లానే. ఇంకా ఆడపడుచులైతే వాళ్ళది ఇంకా దారుణమైన వేధింపులు, తట్టుకోలేక ఇంటికి పోయాను. మా ఇంటి వాళ్ళ విషయం చెప్పాను, సరే మారుతారేమో అనుకొని వెయిట్ చేశాం. ఇంటికి వెళ్ళాను కదా అని చెప్పి కనీసం ఒక మెసేజ్ కానీ మొగుడి దగ్గర నుంచి కానీ కుటుంబం దగ్గర నుంచి కానీ ఏమీ లేవు. విసిగి వేజారిపోయాం. నాకైతే వాళ్ళ రోడ్డు మీద తీసుకురావాలని లేదు, నా భర్తను వాళ్ళకు దూరం చేయాలని లేదు, అట్లా ఏమీ లేదు. కానీ నా జీవితం నాశనం చేస్తున్నారు నాతోనే. ఒక మామ పొజిషన్లో ఉండి అంత అలాంటి పద్ధతి గల కుటుంబం అయి వండుకొని, పద్ధతి అంటే వాళ్ళ దృష్టిలో ఇంకా గుడికి ప్రధాన పూజారి కదా అని వండుకొని నాతోనే కూ కూతురు అంటాడు, పిల్లల్ని కానీ అంటాడు, నువ్వు నా నాలుగో కూతురు అంటాడు, బయట నాలుగో కూతురు అంటాడు, నువ్వు హాల్ రూమ్లోకి వచ్చి నువ్వు నాతో పిల్లల్ని కానీ చాలా దారుణంగా వేధించారు. కుటుంబం కుటుంబం అలాగే వేధించింది. ఇంక నా వల్ల కాలేదు, కేసు పెట్టాము అని. అసలు ఇది ఆయనేమో ఏజుడు, ఏ ఏందో నిజంగా అర్థం కాదబ్బా. పద్ధతి అని సాంప్రదాయం అని పెద్ద పెద్ద పొజిషన్లు, అంత పెద్ద గుడికి ప్రధాన పూజారి అయిన మరి ఇవేం ఆలోచనలా అంటే ఏమో భగవంతుని నమ్మే వాళ్ళ దృష్టిలో చెప్పాలంటే ఏమో ఆ భగవంతుడికే తెలియాలి అంటారు కదా, ఇంకా అట్లా ఉంది వ్యవహారం.